Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మీతో బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇప్పుడిప్పుడే తెల్లారుతూ ఉందండి. మనకి మామూలుగా ఏంటి ఇక్కడ ఉండాలి కదా తూర్పు వైపుకి మన కృష్ణయ్య ఎప్పుడు ఇక్కడ పూజ చేస్తాం కదండి మనం. ఇక్కడి నుంచి స్వామివారిని దక్షిణం వైపుకి అయితే పెట్టేసుకుందాము. మనం ఉత్తర ద్వారం ద్వారా చూసినట్లు భావన అయితే కలుగుతుంది చక్కగా మనకి. అంటే మనం బయటికి వెళ్ళి గుడిలకి వెళ్ళలేని వాళ్ళం ఇలా ఇంట్లోనే ఉత్తరముఖంగా స్వామివారిని పెట్టుకొని చూడొచ్చని పెద్దలు చెప్తుంటే విన్నా అనమాట. మనం పెద్ద పెద్ద పూజలు చేసుకోలేకపోయినా చక్కగా దూపము దీపము నైవేద్యం అయితే పెట్టేసుకొని చక్కగా ఇలా అయితే మనం సెట్ చేసుకోవచ్చని ఈ విధంగా చేశానండి. కానీ ఏంటంటే ముందుగానే చేస్తే బాగుండేది. నైటే నాకైతే ఫీవర్ అనమాట, అస్సలు లేవలేదు నిన్నంతా కూడా. ఇవాళ కూడా అలాగే ఉంది. కానీ పూజ మాత్రం మానకూడదు అనే ఉద్దేశంతో ఇలా ఏర్పాటు. అంటే ముందు రోజు అనుకోలేదనమాట, అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి సడన్గా పెట్టేయడం అయ్యింది. 6:05 అయిందండి టైము. దేవుళ్ళని ఇలా సర్దేసుకున్న తర్వాత వంట చేద్దామని ఇంకా వంటింట్లోకి అయితే వెళ్ళానండి నేను. కొద్దిగా ఇవాళ కొద్దిగా పులిహార దద్దోజనం చేసి నైవేద్యం పెడదాం స్వామికి. మన దక్షిణ ముఖంగా ఉండి ఉత్తరాన్ని చూస్తున్నారు కదండి స్వామి. ఇలాగ నేను ఇక్కడ స్వామిని అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. ఈయన ఇంకా లేచేసి 4:30కే గబగబా స్నానం చేసేసి ఇంట్లో సంధ్యావందనం దీపారాధన చేసేసుకొని ఒకసారి కెమ్లైట్స్కి అంటే ఆయన ఆఫీస్కి వెళ్ళేసి ఒకసారి స్వామివారిని నమస్కారం చేసుకుందామని వెళ్ళారనమాట. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. ఆయన వచ్చేలోపు ఏంటంటే ఇదిగోండి రెడీ అయిపోయారు, ఈయన ఇళ్ళొచ్చేస్తూ ఉంటారు. నేను ఇంకా వంటింట్లో ఆ పని చేసుకుంటూ ఇక్కడ దేవుడు ఇంకేమన్నా అలంకారాలు ఏమన్నా ఉన్నాయేమో సరి చేసుకుంటూ ఉంటాను. ఇంకా పదండి అక్కడ వీడియోలు చూద్దాము.
సీతానాయక శయన పోషక దరిద్రజన పోషక ధర్మ సంస్థాపన అనాది రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర కమలదలాక్ష కామిత ఫలద పాపనాశక తేజ పద్మావతి ప్రియ.
చేతుల మీద దింపుకుంటున్నాం మోహన్ గారు.
జై గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గోవిందా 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 గోవిందా.
రా తెలుగు ఉండరా ఎలా రారా
ఇలా పల్లకీ సేవ, కృష్ణ పూజ అయిన తర్వాత చక్కగా మనం స్వామివారిని చూసేద్దాం. లోపలికి వెళ్ళిపోయి అరుగొండి కనిపిస్తున్నారు స్వామి. చక్కగా నమస్కారం చేసేసుకుందాము. ఈయన ఇలా దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసారండి. తర్వాత పూజా కార్యక్రమం అనేది మొదలెట్టాం మేము.
ఇంకా అక్కడ కార్యక్రమం అయిన తర్వాత ఈయన ఇంటికి అయితే వస్తారండి. తర్వాత ఇంకా ఇద్దరం కలిసి ఇలా పూజ అయితే చేసుకున్నాము. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్యహం. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఇలాగ చక్కగా మనసులోనే స్వామివారిని మేల్కొల్పుతూ మేల్కొల్పమని ప్రార్థన చేస్తూ చక్కగా ఇలా ముందుగా హారతి ఇచ్చేసుకొని మేము చిన్నగా దీపారాధన అయితే చేసేసామండి. మొత్తం పూజా కార్యక్రమం అయిన తర్వాత ఇంకా దద్దోజనం పులిహార చేసి అక్కడ పెట్టాం కదా, అది నైవేద్యం అయితే పెట్టేశాము. నేను అనుకోలేదు ఇంత గ్రాండ్గా చేస్తామని. మేము సడన్గా నేను చిన్నగా పెడదామని అయితే అనుకున్నాను కృష్ణస్వామి నొక్కల్ని, కానీ ఇలా అయితే వచ్చారు చక్కగా. ఇదిగోండి మా పిల్లగాడు స్నానానికి వెళ్ళాడు. ఇంకా మనస్సుని కూడా లేస్తోందనమాట. వాళ్ళిద్దరూ జాయిన్ అవుతారులే, మనం కొద్దిగా తెల్లవారుజామునే కొద్దిగా సూర్యోదయానికి ముందే చేద్దాము ఈ కార్యక్రమం అని అయితే మొదలెట్టాము. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నవనీత చోర గోవింద పశుగణ పాలక గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటుతర గోవింద వరాహమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్ధన గోవింద దశముఖమర్ధన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మృత్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, గోవింద హరే గోవింద, గోకుల నందన గోవింద, బౌద్ధికల్కధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరే గోవింద, సీతానాయక గో. చక్కగా ఇలా పూజా కార్యక్రమం చేసుకుని అష్టోత్తరం చేసుకుని దీపము దూపం.
ఓకేనా? మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
ఇదిగోండి, తర్వాత మా అమ్మాయి వచ్చిందనమాట, తను జాయిన్ అయ్యింది.
చక్కగా ఇదిగో అక్కడ దీపారాధన ఉంది, వెలిగించు అమ్మలు.
చక్కగా దీపారాధన చేసేసుకొని పూలు అవి స్వామివారి దగ్గర
ఏమైపోయింది నీకు బాబా?
ఇది అక్కడ మోహిని వస్తుంది చూడు, మోహిని వత్తులో నూనె కొద్దిగా.
వేసేసిందనమాట. తన్ను కూడా కొంతసేపు ఇలాగా గోవిందనామాలు చదువుకోమని చెప్పి తర్వాత ఇది బాగా భగవద్గీతలో శ్లోకాలు నేర్చుకుందండి. ఆ శ్లోకాలన్నీ ఒకసారి చదువుకోమని అయితే చెప్పాను నేను. చక్కగా చదివేసుకుంది మా అమ్మాయి కూడా. ఈ విధంగా మా ఇంట్లో వైకుంఠ ఏకాదశిని జరుపుకున్నాం అనమాట. మీరు ఎలా జరుపుకున్నాం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.